హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Pravalika. Welcome to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను ఈ రోజు వచ్చేసి టమాటా పచ్చడి చేస్తున్నాను అనమాట. ఈ టమాటా పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ఈ పచ్చడిని మీరు ట్రై చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ పచ్చడి నేను ఎవరి దగ్గర నేర్చుకున్నాను అని అంటే, నేర్చుకోలేదు అంటే చూశాను అనమాట. మా ఫేవరెట్ అత్తగారు అనమాట. తను వచ్చేసి ఒక సీరియల్ యాక్టర్ అండి. మహి శివ అని యూట్యూబ్ ఛానల్లో నేను చూసి వాళ్ళ అత్తగారు నా ఫేవరెట్. ఆమె అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అలాంటి అత్తగారు చాలా అంటే ఆమె ఎంత అదృష్టం చేస్తే అలాంటి అత్తగారు దొరికిందని నాకు అనిపిస్తుంది. ఆమె దగ్గర నేను ఆ ఆంటీ దగ్గర చూసి ఈ పచ్చడి అనేది నేను నేర్చుకొని 2 టైమ్స్ ఆల్రెడీ మేము చేసుకొని తిన్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో నేను చూపిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు 2 kgs of tomatoes తీసుకున్నాను అనమాట. వీటిని మనం మంచిగా కట్ చేసుకుందాం, ఓకేనా? ఆల్రెడీ ఈ టమాటా నేను వాష్ చేసేసాను అనమాట. వాష్ చేసేసాను కాబట్టి ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. జస్ట్ ఇలా 2 పీసెస్ చేసి ఇట్లా ఇట్లా చేసేస్తే ఆటోమేటిక్గా, అంటే దేంట్లో మనం ఉడికించుకుంటామో అందులో మనం టమాటా అనేది వేసేసేయాలండి. ఇట్లా మంచిగా వాష్ చేసేసుకొని నేను టమాటోస్ పెట్టుకున్నాను అనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి టమాటా కర్రీ. ఒకసారి మీరైతే ట్రై చేయండి. మంచిగా పెట్టుకోవాలి. ఆమె నా ఫేవరెట్ అత్తగారండి. తన దగ్గర నేను చూశాను, వీడియో చూసి మరి నేను ఈ టమాటా పచ్చడి నేర్చుకున్నాను. ఇది గనక వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు పీక్స్లో ఉంటుందండి టేస్ట్ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఇప్పటికీ 2-2 కిలోలు 2 టైమ్స్ పట్టుకొని కూడా మా హస్బెండ్కి చాలా ఇష్టం ఈ పచ్చడి. నేను చేసే ప్రతి వంట మా హస్బెండ్ చాలా మంచిగా లైక్ చేసి తింటాడండి, చాలా ఇష్టం అన్నమాట. మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఇప్పుడు టమాటోస్ కూడా తక్కువ రేటుకే దొరుకుతున్నాయి కాబట్టి కొంచెం ఆ ఎల్లుల్లిపాయలు వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. మరి టేస్ట్ కావాలంటే మనం మనీ పెట్టాల్సిందే కదండి, మరి ఏం చేస్తాం. అది టమాటోస్ మంచిగా కట్ చేసుకోవాలన్నమాట. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ ఇలాంటివి నేను మంచిగా ఇంకా పోస్ట్ చేస్తాను. మీరు లైక్ చేస్తే నా వీడియో చాలా బాగా వైరల్ అవ్వి నేను ఇంకా చేయాలని నాకు మంచిగా అనిపిస్తుందండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి.
ఇట్లా మొత్తం టమాటాస్ అన్ని కట్ చేసేసుకోవాలి. టమాటోస్ అయితే మొత్తం 2 kgs అండి, మొత్తం కట్ చేసేసాను అనమాట. 1-2 కట్ చేయలేదు, మొత్తం ఇలా కట్ చేసేసాం కదండి. దీన్ని ఇలాగా పొయ్యి మీద పెట్టే ఏ ఆయిల్ ఎలాంటిది ఏం యాడ్ చేయొద్దు. యాడ్ చేయకుండానే మనం ఇలా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఇలా ఇట్లా గ్యాస్ ముట్టించాలండి. ముట్టించిన తర్వాత వచ్చేసి నేను 2 kgsకి ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను అనమాట. చూసుకోండి, అంటే మీరు ఎక్కువ కొంచెం పుల్లగా తినేటట్టయితే మీ ఇష్టం అండి. మేమైతే నార్మల్గానే పుల్లగా తింటాం, టమాటోస్ ఎలాగో పుల్లగానే ఉంటాయి కాబట్టి నేను ఈ సైజులోనే ఈ చింతపండు అనేది కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఆయిల్ ఏం యాడ్ చేయలేదు, ఏది యాడ్ చేయలేదు, జస్ట్ కట్ చేసి టమాటాలు ఇందులో వేసాను, చింతపండు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనం పసుపు అనేది యాడ్ చేద్దాం. నేను 2 స్పూన్స్ పసుపు యాడ్ చేశానండి. ఇప్పుడు దీన్ని ఇలాగే వదిలేసేసి మనం మూత అనేది పెట్టేద్దాం. మూత పెట్టేస్తే ఆల్మోస్ట్ ఆ వాటర్ అనేది రిలీజ్ అయిపోయి అది మొత్తం దగ్గరికి రావాలండి. అప్పటి వరకు అయితే దీన్ని ఇలాగే కుక్ చేయాలన్నమాట. ఆయిల్ ఏం యాడ్ చేయొద్దు, ఏం యాడ్ చేయొద్దు. ఇది అప్పుడప్పుడు చూసుకుంటా మనం తిప్పుకోవాలి. అండ్ ఇప్పుడు దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలు ఎన్ని ఉంటే ఆ పచ్చడికి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇవి ఎల్లుల్లిపాయలు అండి. ఇంకొన్ని ఎల్లుల్లిపాయలు తీసుకొచ్చాను. వీటిని మనం మంచిగా పొట్టు అనేది ఒలిచేసుకొని పెట్టుకుందాం. నేను మళ్ళీ చూసారు కదండి, ఇంగో ఇలా మంచిగా ఇట్లా దగ్గరికి మంచిగా ఉడకాలండి. ఇదిగోండి ఇట్లా 2 కిలోల టమాటాలు కాబట్టి మంచిగా వాటర్ అని పోయి మంచి దగ్గరకు వచ్చేంత వరకు ఇలాగా మనం ఉడికించుకోవాలన్నమాట. చూడండి టమాటాలు మంచిగా ఇదిగోండి మంచిగా ఇట్లా కొంచెం ఇట్లా మంచిగా నీళ్ళన్నీ పోయేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దాంట్లో కావాల్సిన అంటే మనం తాలింపు వేయాలండి. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఎండుమిర్చి అండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు. ఇది జీలకర్రను మెంతులు వేపి ఫ్రై చేసి పట్టిన పొడి అండి. అండ్ కరివేపాకు, మెంతులు, కొన్ని ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి కచ్చా బిచ్చగా కొట్టానండి. అండ్ ఇంకొన్ని ఇవి మిక్సీ పట్టేసి ఆ పచ్చళ్ళలో కలపాలన్నమాట. ఈ ఐటమ్స్ అనేవి కంపల్సరీ, ఇవన్నీ పోపులో కావాలండి. ఓకేనా? ఇది పచ్చడి ఉడికిపోయింది కదండి, దీన్ని ఇప్పుడు చల్లగా చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనా? మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం కొంచెం తీసుకొని ఇలా వేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టేద్దాం. మెత్తగా మిక్సీ పట్టేసి ఈ గిన్నె తడిదేనండి, దీంట్లో మనం యాడ్ చేసేసుకోవాలన్నమాట.
దీంట్లో కొంచెం ఇలా అంతా మిక్సీలో వేసుకొని, నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లిపై కొంచెం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేయడానికి కొంచెం పెట్టాను. ఇది ఇంకొంచెం అన్నమాట, చిన్న చిన్నవి, అందుకే వీటికి నేను పొట్టు తీయలేదు. ఇవి కూడా ఇందులో మనం యాడ్ చేసేద్దాం. కొంచెం కొంచెం యాడ్ చేస్తే ఇది కూడా మనం మిక్సీ పట్టేద్దాం. చూసారు కదా, ఇట్లా మిక్సీ పట్టేసి ఎంత మనము వెల్లుల్లిపాయ ఎంత వేస్తే ఈ పచ్చడికి అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇది కూడా మనం మిక్సీ పట్టేద్దాం. దీంట్లో ఇంకొంచెం ఉంది, అది కూడా ఇందులో మనం యాడ్ చేసేద్దాం. ఇప్పుడు వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసాం కదండి, ఇది కూడా మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసి కొంచెం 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 యాడ్ చేసుకోవాలండి, లేకపోతే మొత్తం మిక్సీలో నుంచి అది చిల్లుతుంది అనమాట. ఇది కూడా ఇప్పుడు ఈ లాస్ట్ దీన్ని మొత్తం ఇందులో యాడ్ చేసేద్దాం అనమాట. క్లీన్గా తీసేసి యాడ్ చేసాం కదండి. ఇప్పుడు పచ్చడి అనేది ఇలా మొత్తం మనం మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని ఫస్ట్ మనం మంచిగా వెల్లుల్లిపాయలు వేసాం కదండి, అది మంచిగా ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసి ఈ కప్పుతో కొలత వేస్తానండి కంపల్సరీ. ఇప్పుడు ఈ కప్పుతో నేను సాల్ట్ యాడ్ చేస్తాను, ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను ఈ కప్పుతోనే కొలత వేస్తున్నాను, మీరు ఇంకేదైనా కప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కప్పుతో నేను సాల్ట్ ఇందులో యాడ్ చేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు ఇదే కప్పుతో నేను కారం కూడా యాడ్ చేస్తాను అనమాట.
కారం కూడా యాడ్ చేస్తున్నాను. అంటే మీ కారానికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకొని, నేను 1.5 యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఓకేనా? ఇట్లా మంచిగా ఇక్కడే మీరు చూసేసుకోండి, ఉప్పు కారం అనేది కరెక్ట్గా మనకి సరిపోయిందా, ఇంకొంచెం పడుతుందా అనేది ఇక్కడే మనం చూసేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, మేము కూడా నార్మల్గానే తింటామండి. అందుకే దానికి తగ్గట్టుగానే, అంటే మీకంటూ కొంచెం ఉంటుంది కదా ఐడియా, నేను ఆ ఐడియాతోనే నేను ఎప్పుడు అదే బౌల్ అనేది యూస్ చేసి ఉప్పు కారం అనేది నేను యాడ్ చేస్తానండి. చూడండి, ఇలా ఇలా మంచి కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉప్పు కారం సరిపోయిందో లేదో మనం చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయిందండి, కారం కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఇదలే మనం కలిపేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం ఈ పచ్చడికి అనేది పోపు మనం యాడ్ చేసేద్దామండి. నేను ఇది కడాయి తీసుకున్నాను. ఇది అది ఉంచాలండి. కొంచెం చాలా ఎక్కువ ఆయిల్ పడుతుంది అనమాట. కొంచెం ఎక్కువనే ఆయిల్ తీసుకోవాలి. ఎంత ఆయిల్ ఉంటే అది అంత టేస్ట్ ఉంటుందండి. నేను ఎంత ఆయిల్ తీసుకున్నానో మీకు చూపిస్తాను. నేను ఆ పచ్చడి ములిగేంత వరకు ఇంత ఆయిల్ తీసుకున్నానండి. మేబీ ఇంకొంచెం పడుతుంది, ఇంకొంచెం తీసుకుందాం మనం. పచ్చడి ములగాలి కంపల్సరీ. ఓకే, సరిపోతుంది. చూడండి ఆయిల్ ఎంత తీసుకున్నానో, ఇంత తీసుకున్నానండి ఆయిల్. ఇప్పుడు దీన్ని హీట్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేద్దాం. చూడండి, ఆయిల్ అనేది హీట్ అయిపోయింది కాబట్టి నేను అదే బౌల్తో ఎల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని కచ్చబిచ్చగా కొట్టి పెట్టానండి. దీన్ని ఇందులో యాడ్ చేసేద్దాం. ఇట్లా మంచిగా యాడ్ చేసుకోవాలండి. ఇట్లా మంచిగా మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఇట్లా మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఆవాలు మీకు సరిపడా వేసుకోండి. నేనైతే ఇన్ని యాడ్ చేస్తున్నాను ఆవాలు. అంటే మా హస్బెండ్ ఆవాలు ఎక్కువ తినరండి, అందుకే చాలా తక్కువ నేను ఆవాలు యాడ్ చేస్తున్నాను. జీలకర్ర కూడా అంతే, మీకు తగినంత మీరు యాడ్ చేసుకోండి. నేను ఒక 1 స్పూన్ అరౌండ్ అట్లా యాడ్ చేస్తున్నాను. ఇట్లా ఇట్లా మంచిగా ఫ్రై చేయాలండి. ఇది వచ్చేసి మినప్పప్పు అండి. మినప్పప్పు మీ ఇష్టం, ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 1 స్పూన్ మినప్పప్పు యాడ్ చేశాను.
మంచిగా బ్రౌన్ కలర్లో మంచిగా ఈ పప్పులన్నీ మంచిగా వేగాలన్నమాట. అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఎంత మంచిగా బ్రౌన్ కలర్, మనం వేసిన మినపప్పు అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే పచ్చడికి అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇది ఇలాగే ఉప్పు కారం కలిపేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్ని ఐటమ్స్ మనము ఎర్లీగా వేసేస్తే ఏంటంటే అవి మాడిపోతాయి. ఏవి మాడకుండా టైం టేకింగ్ ఎక్కువ ఏది ఉంటుందో అలాంటి ఐటమ్స్ అనేది మనం ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. ఎర్లీగా యాడ్ చేయొద్దు అనమాట. ఎండు అంటే ఎలాగంటే ఎండుమిర్చి, మెంతులు ఇలాంటివి కొంచెం లేట్గా యాడ్ చేయాలి. చూడండి మంచిగా ఇదిగోండి మంచిగా ఏగుతుంది. ఆయిల్ ఎక్కువ పోసాం కాబట్టి టైం టేకింగ్ అండి. కానీ ఎంత ఓపికతో మనం ఈ పచ్చడి చేస్తామో ఎంత రిజల్ట్ వచ్చి అంత టేస్ట్ వస్తుందండి. చూడండి ఎంత మంచిగా ఆ మినపప్పు కూడా ఫ్రై అయ్యేటప్పుడు ఆ వచ్చే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకే మనం ఓపికతో ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లో నేను మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. మెంతులు ఇన్ని యాడ్ చేస్తున్నాను అండి. పచ్చడి ఎక్కువ ఉంది కాబట్టి 2 kgs కాబట్టి మెంతులు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ మంచిగా మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇవి దీన్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఎల్లుల్లిపాయలు బ్రౌన్ అవుతున్నాయి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం ఏం యాడ్ చేయాలంటే ఎండుమిర్చి యాడ్ చేయాలండి. ఎండుమిర్చి ఇన్ని ఎక్కువ తీసుకున్నాను తాలింపు కాబట్టి. అండ్ కరివేపాకు కూడా ఎక్కువగానే ఉండాలి. ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఈ మనం వచ్చేసి ఈ మెంతి పొడి ఉంది కదండి, ఇది లాస్ట్లో మనం యాడ్ చేయాలి. లేకపోతే మనం ఇంకా దించేస్తాము ఇంకొక 1 మినిట్లో అన్నప్పుడు ఆ మెంతి పొడి అనేది మనం వేయాలి, లేకపోతే చేదు అనేది ఎక్కువ వస్తుందన్నమాట. చూడండి ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే అంత అంత మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. కొంచెం నా ఫేస్ కనిపించట్లేదు, స్కిప్ చేసేయండి. మీకు ఇది చూపించడానికి నేను అలా ఆ ఫోన్ని అలా పెట్టాను అనమాట. చూడండి మంచి కనిపిస్తుందా మీకు, ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో అనేది. ఇట్లా ఇట్లా మంచిగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట.
చూడండి ఎల్లుల్లిపాయలు కూడా ఎంత బ్రౌన్ కలర్లో అయినాయో. ఇలాగా మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ కొంచెం మెంతి పొడి కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. యాడ్ చేసేసి ఒక 1 మినిట్ అండి, జస్ట్ అలాగా ఇట్లా 1 మినిట్ ఇట్లా ఫ్రై చేసి, కొంతమంది వేడివేడిగా పోయొద్దు అంటారండి, నేనైతే నా ఫేవరెట్ అత్తగారి దగ్గర ఆంటీ దగ్గర అయితే ఇలాగే వేడివేడిగా పోసేయాలని మాత్రం బాగా నేర్చుకున్నానండి, చూసి నేర్చుకున్నాను. చూడండి ఇలా మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు డైరెక్ట్ దీన్ని మనం ఇందులో యాడ్ చేసేద్దాం. చూడండి ఇందులో యాడ్ చేసేస్తున్నాను. మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ మంచిగా యాడ్ చేయాలండి. యాడ్ చేసేసి కాసేపు అనేది కదపకుండా ఇట్లా ఇట్లా కాసేపు ఇలా వదిలేయాలండి. ఇట్లా చూసారు కదండి పచ్చడి చాలా అంటే చూసారు కదండి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు ఇలాంటి పచ్చడి ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. అండ్ నా ఛానల్ని పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ నేను ఎన్నో పోస్ట్ చేస్తాను. అండ్ ఈ పచ్చడిని మీరు పక్కా ట్రై చేస్తే నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయండి. ఇదే పేరుతో ప్రవళికాస్ కిచెన్ అండ్ వ్లాగ్స్ అని ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది. మీరు ఇలాంటి పచ్చడి ట్రై చేస్తే నాకు ఎలా ఉందో కూడా చెప్పండి. కానీ the best పచ్చడి అండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. నేను చెప్పినట్టుగా మీరు వేసుకోండి. Thanks for watching my video. Please subscribe my channel. Thank you.